कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है హుజరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలం విలాసాగర్లో పోలీసులు భారీ కార్డన్ సర్చ్ నిర్వహించారు ఏసీపీ మాధవి ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీలో సరైన పత్రాలు లేని ముప్పై ట్రాక్టర్లు సీజ్ చేసి జమ్మికుంట రూరల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు ఈ సందర్భంగా ఏసీపీ మాధవి మీడియాతో మాట్లాడుతూ ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ముప్పై ట్రాక్టర్లను సీజ్ చేశామని ఇసుక రవాణాకు సరైన అనుమతులు చూపించలేనందున వీరిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు ఇసుక అక్రమ రవాణాపై కఠిన చర్యలు తప్పవని అవసరమైతే కేసులు కూడా నమోదు చేస్తామని ఆమె స్పష్టం చేశారు కార్యక్రమంలో ఏసీపీ మాధవితో పాటు జమ్మికొండ రూరల్ సీఏ లక్ష్మీనారాయణ పట్టణ సీఏ రామకృష్ణ గౌడ్ ఎస్ఐలు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు forse uh lesson, I believe you force కమ్యూనిటీ పోలీసింగ్ అనేది చేయడం జరిగింది తెమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో చేయటం జరిగింది ఆ గ్రామంలో మేము ఇల్లు సెర్చ్ చేసేటప్పుడు ఇక తర్వాత అనుమానితుల్ని చేసేటప్పుడు ప్రజలతో మాట్లాడేటప్పుడు మేము వ్యాఖ్యించింది ఏంటంటే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ శాండ్ జరుగుతుంది ఆ గ్రామం నుంచి దాంట్లో భాగంగా మేము ఈరోజు ముప్పై ట్రాక్టర్స్ని సీజ్ చేయడం జరిగింది పదిహేను ట్రాక్టర్స్కి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నాయి అవి కూడా వెరిఫై చేస్తే నెంబర్ లేని ట్రాక్టర్స్ తర్వాత శాండ్ లోడెడ్ పదహారు ట్రాక్టర్స్ మొత్తం ముప్పై ట్రాక్టర్స్ని మేము ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా మా ఏఎస్ఎస్పి ఫోర్సు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అండ్ సివిల్ ఫోర్స్ అంతా ఒక ఇరవై ఐదు మంది ప్లస్ మా ఇద్దరు ఇన్స్పెక్టర్స్ ఐదుగురు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది థ్యాంక్ యూ ఇంగ్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి